Telangana teacher eligibility test పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ నెల ఇరవై వరకు పరీక్షలు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు పరీక్షా కేంద్రాల్లో ఆన్లైన్ విధానంలో పరీక్షను నిర్వహిస్తున్నారు. రోజుకు రెండు సెక్షన్లో టెస్ట్ పరీక్షలు నిర్వహించనున్నారు. రెండు పేపర్లకు కలిపి రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షా కేంద్రాల్లోకి మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ను అనుమతించడం లేదు. అభ్యర్థులను క్షుణ్ణంగా పరిశీలించాకే పరీక్షా కేంద్రంలోకి అనుమతిస్తున్నారు. గంటన్నర ముందు పరీక్షా కేంద్రంలోకి అభ్యర్థులను అనుమతించక పరీక్షకు అరగంట ముందు గేట్లు మూసివేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ విశాల్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. విశాల్.
రైట్ రైట్ రవి, తెలంగాణలో ఈ రోజు నుంచి ఇరవై రోజుల పాటు ఆ, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ పరీక్షలు జరుగుతాయి. ఇక కొద్దిసేపటి క్రితమే ఉదయం తొమ్మిది గంటలకు ఆ, ఈ రోజు మొదటి ఆ, మొదటి పేపర్ ఈ రోజు ప్రారంభమైంది. ఇక మొత్తం తెలంగాణ టెట్ కు ఆ, రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. ముఖ్యంగా డిఎస్సి ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలంటే టెట్ క్వాలిఫై తప్పనిసరి. ఇక ప్రతి ఏడాది రెండు ప్రతి ఏడాది రెండు సార్లు టెట్ నిర్వహిస్తామని ప్రభుత్వం తెలిపింది. అందులో భాగంగానే ఈ ఏడాది మొదటి టెట్ ను ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఇక టెట్ కి సంబంధించి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాలలో తొంభై రెండు ఎగ్జామ్ సెంటర్లలో ఈ పరీక్షలు జరుగుతున్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో ఆ ఆన్లైన్ సెంటర్లు తక్కువగా ఉండడం వల్ల ఈ ఇరవై రోజుల పాటు ఈ టెట్ పరీక్షలు జరుగుతున్నాయి. అంటే ఈ టెట్ పరీక్ష మొత్తం ఆన్లైన్ మోడ్ లో జరుగుతుంది. ఆ ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ జరుగుతున్న ఈ టెస్ట్ కి పెద్ద మొత్తంలో కంప్యూటర్లు ఇవన్నీ పెద్ద మొత్తంలో కావాల్సి ఉంటుంది కాబట్టి రాష్ట్రంలో ఆ, యాభై వేల లోపు మాత్రమే మనకి ఈ సెంటర్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అందు కంప్యూటర్లు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఆ ఇరవై రోజుల పాటు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఇక ఈ టెట్ పరీక్షలు ముగిసిన తర్వాత కీని కూడా ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇక ఆ ఎగ్జామ్ కి ఎగ్జామ్ ప్రారంభం కావడానికి పదిహేను నిమిషాల ముందు ఆ అభ్యర్థి అధికారులు గేట్లు క్లోజ్ చేశారు. ఆ కొంతమంది అభ్యర్థులు ఎగ్జామ్ సెంటర్ కి ఆ సమయానికి చేరుకోలేకపోయారు. ఇక టెట్ టెట్ సంబంధించి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసింది.
Right
ప్రస్తుతం ప్రశాంతంగా టెట్ పరీక్షలు మొదటి రోజు కొనసాగుతున్నాయి. Ravi.
right thank you Vishal.